క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దానివల్ల వచ్చేటువంటి ఆశీర్వాదాలను ఈరోజు మనము ఒక్కొక్క ఒక్కొక్కటిగా మనము వివరించుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి నూట పదహైదవ కీర్తన పదమూడవ వచనం చదువుకుందాం. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ ఏమని కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు అంటే, పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు కలిగినటువంటి వారందరిని కూడా యెహోవా ఆశీర్వదిస్తాడంట. దేవుడు ఆశీర్వాదం మనకు కావాలి అంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అలా ఉంటే అప్పుడు దేవుడు మనకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. అంతేగాని దేవుడు ఆశీర్వాదాన్ని ఇవ్వట్లేదు నాకు ఇవ్వట్లేదు అంటే మాత్రం రాదు. ఎందుకంటే దేవుడు చెప్తున్న మాటను నువ్వు పాటించాలి, నువ్వు వినాలి, ఆయన కట్టడలను నువ్వు గైకొనాలి, ఆయన ఆజ్ఞలను గైకొనాలి. అప్పుడు దేవుడు నీకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. దేవుడు ఆశీర్వాదం కావాలి అంటే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఏమి సెలవిచ్చాడో నీకు ఆ విషయాలను నీవు పట్టుకొని గుర్తు పెట్టుకొని వాటిని అనుసరిస్తూ నడిస్తే అప్పుడు దేవుడు నీకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకుండా నీకు ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఈ లోకానుసారంగా జీవిస్తూ నాకు దేవుని ఆశీర్వాదం కావాలి అంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఒకసారి ఆలోచించండి. దేవుడు నీకు ఆశీర్వాదము ఇస్తానని చెప్తూ ఉన్నాడు. తన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారు చిన్నవారైనా సరే పెద్దవారైనా సరే ఎవరైనా సరే వారిని దేవుడు ఆశీర్వదిస్తానని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అప్పుడు దేవుడు మనకి ఆశీర్వాదాన్ని ఇస్తాడు. నీవు చర్చికి రాకుండా నువ్వు దేవుని సన్నిధికి దూరంగా ఉంటూ దేవుని గురించి నువ్వు ఆలోచన చేయకుండా అసలు పరిశుద్ధ గ్రంథంలో ఏమి వ్రాయబడి ఉందో కూడా నువ్వు ఆలోచన చేయకుండా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనకు ఆశీర్వాదం కావాలి అంటే దేవుని మనము భయభక్తితోటి విశ్వసించాలి. దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడే నీకు ఆశీర్వాదం అనేటువంటిది వస్తుంది. నీవు దేవుని ఎడల ఎప్పుడైతే భయభక్తి కలిగి ఉంటావో దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు ఆయనకి ఇష్టమైనటువంటి పనులు చేస్తూ ఉన్నప్పుడు నిన్ను గమనిస్తూ ఉన్నటువంటి దేవుడు, నిన్ను కనిపెడుతూ ఉన్నటువంటి దేవుడు నీకు తప్పకుండా సహాయం చేయటానికి ముందుకు వస్తాడు. అప్పుడే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు.
కాబట్టి ప్రియులారా, దేవుడు చెప్పినటువంటి మాటను ఏమైనా సరే మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. మనము దేవుని మాటలను ఆచరించే వారిగా ఉండాలి. ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను గైకొనే వారిగా ఉండాలి. అలా ఎప్పుడైతే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటావో, దేవుని మాటను నువ్వు అనుసరిస్తావో, అప్పుడు దేవుడు నీకు సహాయం చేసి నీవు చేసేటువంటి ప్రతి పనిని కూడా ఆశీర్వదిస్తాడు. నీవు కలిగిన ప్రతి ఆలోచనను కూడా ఆయన సఫలం చేస్తాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు దేవుడు నీతో చెప్తూ ఉన్నాడు ఏంటి అంటే, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడానికి సిద్ధంగా ఉన్నావా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి నైనా నీ యందు భయభక్తులు కలిగి ఉంటే ఆశీర్వదిస్తానని చెప్తూ ఉన్నావు. ప్రతి ఒక్క బిడ్డ నీ యందు భయము, భక్తి, విశ్వాసంతో మెలుగు బిడ్డలుగా వాడుకొనమని ప్రార్థిస్తున్నాను. ఎంతమంది అయితే అవసరతలో అక్కరలో ఉన్నారో ప్రభువా, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి అనారోగ్యాలను తీసివేయండి. ప్రతి ఒక్కరి అవసరతల అక్కర్లను మీరు తీర్చును. యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.